Welcome to Rajaneethi. సాధారణంగా దేశంలో పారిశ్రామికవేత్తలు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, వీళ్ళు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలన్నా, పరిశ్రమ స్థాపించాలన్నా అక్కడున్న మౌలిక వసతులు, అట్లాగే భౌగోళికంగా ఆ ప్రదేశం ఎక్కడుంది, దేశంలో మిగతా ప్రాంతాలతో కనెక్టివిటీ ఎలా ఉంది, ప్రభుత్వం వైపు నుంచి సహకారం ఎలా ఉంటుంది పరిశ్రమల స్థాపనలో, ఇలాంటి విషయాలన్నింటిని కూడా పరిగణలోకి తీసుకుని పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుందండి. కానీ ఇక్కడ కొంతమంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు మాత్రం chandrababu naidu గారిని చూసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతాం అంటున్నారు. ఇది chandrababu గారికి మాత్రమే ఉన్న ప్రత్యేకత. ఒక నాయకుడిని, ఏ నాయకుడినో లేదా ముఖ్యమంత్రినో చూసి పెట్టుబడులు పెట్టరు, పెట్టుబడులు రావు. కానీ chandrababu naidu గారు ఇందుకు మినహాయింపు. ఆయనకున్న గుడ్ will ఇది. ఒకవైపు అంటే ఆంధ్రప్రదేశ్ విషయాన్ని తీసుకుంటే మనం, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర బ్రాండ్ని బంగాళాఖాతంలో కలిపేశారు. విధ్వంసకరమైన విధానాలతో ఐదేళ్ల పాటు పరిశ్రమలు, పారిశ్రామికవేత్తల్లో భయోత్పాతాన్ని కలిగించారు. కొంతమంది అయితే వెళ్ళిపోయారు కూడా. సో ఇప్పుడు మళ్ళీ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్కి వస్తాం అంటున్నారు అంటే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండటమే కారణం. ఈ మాట వాళ్లే చెప్తున్నారు. మొన్న gujarat రాజధాని గాంధీనగర్లో ప్రపంచ పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టుల్లో పెట్టుబడుల మీద ఒక సదస్సు జరిగింది. ఈ సదస్సులో చాలామంది వచ్చారండి. చాలా రాష్ట్రాల నుంచి ప్రతినిధులు వచ్చారు. ఆంధ్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దీనికి హాజరయ్యారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ముఖ్యమంత్రి chandrababu naidu గారు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ఈ సదస్సుకు హాజరయ్యారు. దీనిలో విద్యుత్ రంగానికి చెందిన ప్రముఖ కంపెనీల అధినేతలు, సీఈఓలు వీళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ సదస్సు మొత్తానికి chandrababu naidu గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారండి. chandrababu గారి ప్రజెంటేషన్ చూసి సభకు సదస్సుకు హాజరైన పారిశ్రామికవేత్తలందరూ కూడా ప్రశంసలు కురిపించారు. ఈ సదస్సులో హాజరైన ప్రతినిధులందరూ, అంటే వివిధ రాష్ట్రాల నుంచి హాజరైన వాళ్ళందరిలోకెల్లా chandrababu naidu గారు ఇచ్చిన ప్రజెంటేషన్ మాత్రమే ఎంతో సమగ్రంగా ఉంది. ప్రభుత్వ విధానం, ఆధునిక టెక్నాలజీ వంటి అంశాలను ఆయన చాలా స్పష్టంగా, విపులంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా బాగా అర్థమయ్యేలా చెప్పారు. ఈ ప్రజెంటేషన్ ఒక్కటే చాలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికని ఎవరాన్ కంపెనీ సీఈఓ సుమన్ కుమార్ చెప్పారు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మామూలుగా పెట్టుబడిదారులకు కనీసం నాలుగైదు గంటల సమయం పడుతుంది. కానీ chandrababu naidu గారు ఆయన ప్రజెంటేషన్ ద్వారా అరగంటలో మొత్తం విపులంగా వివరించారు. మేము అరగంటలో అన్నీ తెలుసుకున్నాం. ఈ సదస్సులో పాల్గొన్న వాళ్లకు మూడున్నర గంటల సమయం ఆదా అయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే ఎంత ఆదాయం వస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుందని ఆయన అన్నారు. ఆయన వీడియో కూడా ఒకటి ఉంది, అది ప్లే చేస్తా చూడండి.
ఆయన ఏమన్నారో చూడండి, జస్ట్ ఒక thirty seconds.
Subbu asked me why you are investing so heavily in Andhra in renewable energy sector. So before I give a long answer to him, I have a short answer. Today, entire day, Honorable C M is the only presentation which is so comprehensive. Each and everything is crystal clear, all the policies, all technologies. So it was so informative. What as business people and industry people, we could have taken four days or at least couple of hours to learn. We learned only in half an hour. So we are just by attending this A P session, we have a profit of three and a half hours and more. So imagine what will happen if you go and invest that estate. So that is the short answer on a lighter note. Now, uh, thank you, sir. It was, I was personally.
ఇదండి ఆయన చెప్తా ఉన్నారు, నాలుగున్నర గంటల సమయం ఆదా అయింది మాకు, ఇంకా అక్కడ పెట్టుబడి పెడితే ఎంత ఆదా అవుతుందో ఆదాయం వస్తుందని. ఈ సందర్భంగా మీరు ఒకటి గుర్తు చేసుకోవాలి, గతంలో ఇట్లాగే పెట్టుబడుల సదస్సుకు ఒకటి రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆయన ఏదో సీరియస్గా పెట్టుబడులు తీసుకొద్దామనే ఉద్దేశంతో కాకుండా ఏదో విహారానికి వెళ్ళినట్టు వెళ్ళారు. అక్కడ ఆ సదస్సులో ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్పలేకపోయారు. ఏదేదో చెప్పారు. వాళ్ళు ఒకటి అడిగితే ఈయన ఇంకోటి ఏదేదో చెప్పాడు. ఈయన చాలాసార్లు అలాగే తడబడతా ఉంటాడు కదా, మనం మామూలుగా ఇక్కడ ఉన్న మామూలు సాధారణ విలేకరులు అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్పలేరు. ఇంకా అక్కడ అక్కడేం చెప్తారు పారిశ్రామికవేత్తలకి వాళ్ళకి. సో అట్లా అబాస్పాలయ్యారు ఆయన. కానీ ఇక్కడ చూడండి, chandrababu naidu గారిని చూసి నేను పెట్టుబడి పెడతానని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అట్లాగే ఇంకో ఆయన సుజ్లాన్ కంపెనీ సీఈఓ, ఆయన కూడా నలభై ఏళ్ళుగా chandrababu naidu గారిని చూస్తున్నాను, అప్పట్లో సింహాద్రి పవర్ ప్రాజెక్ట్ కోసం తాను కూడా పనిచేశాను, చాలా అంటే ఆయన చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది ఆయనతో కలిసి పనిచేయటం అని అన్నారు. కొంతమంది అయితే వరద బాధితులను ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన చర్యలను, వాళ్ళకి ధైర్యం చెప్పేందుకు chandrababu naidu గారు స్వయంగా తిరగటం, ఇలాంటి వాటి గురించి కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ సదస్సులో chandrababu naidu గారు ఏం చెప్పారంటే, వచ్చే ఐదేళ్లలో పునరుత్పాదక విద్యుత్ రంగంలో పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ ఆకర్షిస్తుంది అని చెప్పారు. దీని మూలంగా ఏడున్నర లక్షల మందికి ఉపాధి అవకాశం కలుగుతుంది. Solar power, wind power, hybrid power ప్రాజెక్టుల్లో పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుందని కూడా ఆయన చెప్పారు. రెండు వేల ముప్పై నాటికి పునరుత్పాదక విద్యుత్ లక్ష్యాన్ని ఐదు వందల గిగావాట్లుగా కేంద్రం నిర్దేశించింది దేశం మొత్తం మీద. ఇందులో అధిక భాగం ఆంధ్రప్రదేశ్ ఉత్పత్తి చేస్తుందని ఆయన చాలా ధీమాగా చెప్పారు. ఏపీని క్లీన్ ఎనర్జీ హబ్గా మారుస్తామని చెప్పారు ఆయన. ఈ సదస్సు పూర్తయిన తర్వాత చాలామంది పారిశ్రామికవేత్తలు చంద్రబాబు గారు ఇచ్చిన ప్రజెంటేషన్ చాలా బాగుందని ప్రశంసించారు. ఇది ఆంధ్రప్రదేశ్కి ఒక రోడ్ మ్యాప్ లాగా, దేశానికి ఒక మార్గదర్శిలాగా ఉందని అభిప్రాయపడ్డారు. సాంకేతిక అంశాల మీద చంద్రబాబుకు బాగా పట్టుందని, ఇలాంటి ముఖ్యమంత్రి కనుకుంటే పెట్టుబడులు పెట్టడానికి తమకు ఎలాంటి భయాలు ఉండవని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక నాయకుడి ముందు చూపుతో రాష్ట్రానికి ఎంత మేలు జరుగుతుందో, ఒక నాయకుడి మూర్ఖత్వంతో రాష్ట్రానికి ఎంత కీడు జరుగుతుందో చెప్పడానికి మన కళ్ళ ముందున్న chandrababu naidu, జగన్మోహన్ రెడ్డిలే ఉదాహరణలు.
Like, share and subscribe to Rajaneethi Channel.